ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వైసీపీ మేనిఫెస్టో పేద ప్రజల అభివృద్ధి మేనిఫెస్టో అని, చెప్పిందే చేస్తాం, చేసేది చెబుతామని ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, టీం సభ్యుడు సచివాలయ జిల్లా కన్వీనర్లు గోపీనాథ్, శివారెడ్డి మరియు Guntakal municipal vice chairperson Nairuthi Reddy నియోజకవర్గ కన్వీనర్ల సమావేశంలో అన్నారు.
గోపీనాథ్ అన్న గారు అలాగే విప్పులు అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు అన్ని విషయాలు కూడా అర్థమైనాయనేసి అనుకుంటున్నాను. మనం ఏం అనుకున్నప్పటికీ మనకి సమయం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు వాళ్ళు చెప్పింది మనం ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు కిట్ ఇస్తున్నారు, అది ప్రతి ఇంటికి చేర్పించే బాధ్యత మనది. ఏ ఇల్లు కూడా మిస్ కాకోకుండా చూసుకోండి. మనం చాలా అనుకుంటాం. ఇప్పుడు ఒక ఫంక్షన్ చేస్తాం, ఫంక్షన్ చేసినప్పుడు ఓలిగలు, చిత్రాన్నము, చట్నీ, పప్పు, చారు పెట్టి చేసేసింటాం. ఫంక్షన్ ఏం బాగా జరిగింటుంది, అందరూ వచ్చింటారు, కానీ బిర్యానీ పెట్టింటే బాగుంటుండే అని చెప్తారు. అది అప్పటికప్పుడు చేయడానికి కాదు. మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్ చేసినప్పుడు ఆ రోజు అందరూ అడిగినారు, ఈసారి బిర్యానీ పెడదామనే ఆలోచన వస్తుంది. అట్లా మనం ఇప్పుడు చెప్పేవన్నీ కన్సిడర్ చేసి ఆయన పైన ఆయన దృష్టికి తీసుకపోతే, ఇది ఇప్పుడు మేనిఫెస్టో ఒకటి చెప్పినారు కదా, ఇది ఒకటి ఇంప్లిమెంట్ చేసి ఫైనల్ అనేది ఏమి ఉండదు. ఆయన ఆలోచించి ఆయన అనుకుంటే మధ్యలో కూడా కొత్త మేనిఫెస్టో తీసుకొని వచ్చి ఆ ఐదేళ్లలో కూడా కొత్త మేనిఫెస్టోని రిలీజ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇది చెప్పినాడు ఇదే ఫైనల్ అనుకుంటే పొరపాటు. ఖచ్చితంగా ఆయన విజన్ ఎవ్వరికీ అర్థం కాదు. ఆయన ఎంతో క్యాలిక్యులేటెడ్గా ఇప్పుడు మాయ మాటలు చెప్పి ఇప్పుడు ఓట్ల కోసము ఐదు వందలు పెన్షన్ పెంచొచ్చు, వెయ్యి పెంచొచ్చు, ఎంతన్నా పెంచొచ్చు. అది కాదు, మనం ఇయ్యగలిగిందే మనం చెప్పాలా, మనం చేయగలిగిందే మనం చెప్పాలా అనేది ఆయన గట్టి నమ్మకం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పాడంటే చేయడంతే. ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. మనకి ముందు మంచి రోజులు ఉన్నాయి. జగనన్న ముందు ముందు మనకి ఇంకా మంచి చేసే ఆలోచనతో ఆయన ముందుకు సాగుతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పటికిప్పుడు మనం ఏమీ చేయలేము. ఇప్పుడున్న పదహైదు రోజుల్లో మనం వాళ్ళ అడిగే ప్రశ్నలకి సమాధానాలు మనం ఇవ్వలేము. మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని మాత్రం వాళ్ళకి వివ వివరించి చెప్పి వాళ్ళ ప్రతి ఇంటికి మీరు టచ్ అయ్యి ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా మీరు ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇంకొకటి, ఈ స్టిక్కర్లు, కిట్లు వార్డులలో కొన్ని గ్రూపులు ఉంటాయి. వా గ్రూప్ వాళ్ళే పంచుతున్నారు, మాకు అవసరం లేదు, వాళ్ళే పంచుకొని, వీళ్ళు పంచుతున్నారు వాళ్ళే పంచుకొని అనేటివి పక్కన పెట్టండి. ఆ ఇంటికి అది మీ ద్వారా చేరిందా లేకపోతే ఇంకోరి ద్వారా చేరిందా, ఆ కిట్టులు అనేవి వాళ్ళ ఇంట్లోకి ఏం తీసుకోబోరు, ప్రజలకే దాన్ని ఇవ్వాలనే ఉద్దేశమే. కాబట్టి మీరు అందరూ ప్లాన్ చేసుకొని ఈ పదహైదు రోజులు వర్గాలని అవన్నీ పక్కన పెట్టి జగనన్నని ఎమ్మెల్యే గారిని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ డౌట్లన్నీ పక్కన పెట్టండి. ఏ డౌట్లు వచ్చినా ఏ ఉన్నా ఈ టైంలో అయితే ఎవ్వరు ఏమీ చేయలేరు. ఖచ్చితంగా ఈ సర్వేల ప్రకారము, ఇంతకు ముందు నుంచి సచివాలయంలో వచ్చిన కంప్లైంట్స్ ప్రకారము, మరి ఆధార్ కార్డులలో వయసు తక్కువ ఉండి మళ్ళీ వాళ్ళ పింఛన్ రాకపోయే ఇష్యూస్, ఇట్లా అన్ని అంశాలు కూడా ఆయన దృష్టికి మరి పెద్దలందరూ కూడా తీసుకుపోయినారు, మళ్ళీ కూడా తీసుకుపోతారు. అవన్నీ కూడా ముందుకి జరుగుతాయి. కాబట్టి మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి వర్గాలన్నీ మనమంతా వేరే వేరే గ్రూపుల్లాగా లేకోకుండా అందరూ ఐకమత్యంగా ఈ పదహైదు రోజులు కష్టం మన ఐదేళ్ల భవిష్యత్ అని ఆలోచించి మీరంతా ప్రతి ఇంటికి ఇవన్నీ కూడా చేరవేర్చి మరి జగనన్న గెలుపుకు, ఎమ్మెల్యే గారి గెలుపుకు అండగా నిలుస్తారని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కసారి కూడా మరి అందరూ కూడా మమేకమయ్యి మళ్ళీ ముందుకు సాగుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.